హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే 1,40,000 కోట్లు అప్పు చేశాడంట. అప్పు మరి ఎవరికైనా పథకాలు ఇంప్లిమెంట్ చేసింది అయితే లేదు, ఉద్యోగస్తులకి ఉద్యోగాలు కల్పన లేదు, అలా ముసలోళ్ళకి పింఛన్ తప్పక ఏమీ లేదు. సరే, ఏదో అక్కడక్కడ రెండు రోడ్లు పోసారు, ఓకే ఒప్పుకుంటాం మేము, కాదంట్లా. మీలాగా ఉన్నది లేని చాటింపేసుకునే బాచి కాదు మాది. సరే, దానికే 1,40,000 కోట్లు అప్పు చేయాల్సి వచ్చిందా బాబు గారు? మన బాబు గారు మన రాష్ట్రాన్ని మరో శ్రీలంక చేసేశారు. ఆల్రెడీ ఈయనే పరిపాలించిన ఈ సంవత్సరంలో లేదు 8 నెలలు 9 నెలలకి 1,40,000 కోట్లు అప్పు చేసిన మహాన విజనరీ ఉన్న మన బాబు గారు, మీ విజనరీకి హ్యాట్సాప్. ఇలాంటి రాజకీయాలని ఏదో చేయాలనుకుంటే ఏదో అయినట్టుంది, మీ రాజకీయ అనుభవం అంతా గంగలో కలిసిపోయినట్టుంది సార్. ఇట్లా అయితే మన రాష్ట్రాన్ని శ్రీలంకకి మించిపోయేటట్టుగా ఉంది. అది కూడా కేంద్ర గవర్నమెంట్ సపోర్ట్ కూడా లేకపోతే ఇవాళకి జీతాలు లేవు, గీతాలు లేవు, మొత్తం ఖాళీ కల్లా పెట్టి ఎత్తుకొని రావాల్సి వచ్చేటట్టుగా ఉంది. ఆ కేంద్రం ఉండి ఏదో కొద్దిగా రూపాయి 4 రూపాయలు అట భిక్షను వేసినట్టు వేస్తుంటే దానివల్ల నడుపుకొని వస్తున్నట్టుంది. మన బాబు గారి పరిస్థితి చూసారా? విజనరీ విజనరీ అని ఇరుసుపడితే విజనరీ కాస్త పోయి విజనరీ కాస్త పోయి ఏదో అయ్యింది. ఏం చేస్తావు? 80 సంవత్సరాల వయసులో కూడా ప్రశాంతమైన నిద్రపోనీయకుండా చేస్తున్నాడే జగన్మోహన్ రెడ్డి గారు. పాపం నిద్ర పట్టదేమో లోకేష్ బాబు గారు, మీ నాన్న బాధ ఒకసారి అన్న అర్థం చేసుకోండి. రెస్ట్ ఇచ్చి రిటైర్మెంట్ ఇచ్చి రెస్ట్ ఇవ్వండి సార్. మీరు తొందరగా ముఖ్యమంత్రి అవి ఈ రాష్ట్రాన్ని ఆ శ్రీలంక అమ్మేద్దాము.